జూలై మూడు. నడవడం నేర్చుకోవడం. మన పిల్లలకు, ప్రత్యేకించి టీనేజర్లకు, నేను పిల్లవాడిలా ఉన్నప్పుడు అంటూ మనం మాట్లాడడం నచ్చదని తల్లిదండ్రులైన మనకు తెలుసు. కానీ ఓ కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో ఇదొక ముఖ్య భాగం. ఓ ఆధ్యాత్మిక తండ్రి ప్రభువుతో తనకున్న అనుభవాన్ని బట్టి తన పిల్లలను ప్రోత్సహించి సహాయపడగలగడం ఓ అద్భుతమైన విషయం. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను. కీర్తన ముప్పై నాలుగు పదకొండు. పౌలు విశ్వాసులకు చేసిన తండ్రి వంటి సేవ యొక్క ఉద్దేశమేమిటి? తన పిల్లలు దేవునికి తగినట్టు నడుచుకోవాలి అన్నదే అతని లక్ష్యం. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ఓ తండ్రి తన పిల్లల విషయమై అతిశయపడాలని కోరుకున్నట్టే ప్రభువు తన పిల్లల జీవితాల ద్వారా మహిమ పొందాలని కోరుకుంటాడు. పౌలు వారికి అంత వ్యక్తిగతంగా పరిచర్య చేయడానికి కారణం ఆయన వారికి ఎలా నడుచుకోవాలో నేర్పుతూ ఉండడమే. ప్రతి పిల్లవాడు ఎలా నడుచుకోవాలో నేర్చుకోవాలి. అతడు అనుసరించడానికి మంచి మాదిరులు ఉండాలి. పౌలు తన పిల్లలను ప్రభువుకు తగినట్టు నడుచుకోవాలని హెచ్చరించాడు. మనం క్రీస్తు యేసులో మన పిలుపుకు తగినట్టు నడుచుకోవాలి. దేవుడు మనలను పిలిచాడు. మనం కృపచే రక్షించబడ్డాం. మనం ఆయన రాజ్యంలో మరియు మహిమలో భాగమై ఉన్నాం. ఒకరోజు మనం నిత్య రాజ్యంలో ప్రవేశించి ఆయన మహిమలో పాలు పంచుకుంటాం. ఈ నిశ్చయత మన జీవితాలను పాలి పాలించాలి మరియు మనం ప్రభువును సంతోషపెట్టాలని కోరుకునేలా చేయాలి. బైబిల్ నుండి: మీరు ప్రతి సత్కార్యంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునవలెను. కొలసీ పత్రిక మొదటి అధ్యాయం పదవచనం. వీటిని పరిశీలించండి. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటి నుండి మూడు వరకు, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం, యోహాన్ రాసిన రెండవ పత్రిక నాలుగవ వచనం.
చేయాల్సిన పని: ప్రభువుకు తగినట్టుగా నడుచుకోవడంగా ఎంచబడే విషయాలను, మీరు ఈరోజు చేయాలని మీకు అనిపించే విషయాలను రాసుకోండి. సమయం చేసుకుని ఈ విషయాల గురించి ప్రభువుతో మాట్లాడండి. మీరు పరిశుద్ధాత్మను నేటి మీ నడకలో మిమ్మల్ని ఏలుబడి చేయనిచ్చేలా చేయమని ఆయనను అడగండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.